పడద వేసుకొని ఉన్నారు సార్.
25 సంవత్సరాలు సారు.
నేను చిన్నగా ఉన్నా, నేను ఇంట్లోనే పుట్టిన, పుట్టలేదు కాదు. నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు ఉన్నాక మా మామయ్య వాళ్ళు ఏం చేసిరో ఏం చేయలేదో, ఆయన అయితే తాగి కుక్క వండుకున్నట్టు వండుకునేది, ఏడ పడతాడో వండుకునేది సార్. పండుకొని అరే మీ మామకి ఇట్లా వండుకున్నంటే మేము ఒక పిచ్చాలని కనిపిస్తాము, మా మామ కూడా ఇట్లనే వండుకుండేమో, మా మామ కూడా ఇట్లనే చేసిండేమో అనేసి బాధపడ్డాం సార్. ఆ దేవుడి దయ వల్ల నేను పుట్టినప్పటి ఇంత ఉన్నప్పటి నుండి స్టార్ట్ చేసిన పెద్ద బిడ్డే పుట్టినప్పుడు బంద్ చేసి సార్. ఇక్కడ బంద్ చేసి 4 సంవత్సరాలు అవుతుంది అంతే. 4 సంవత్సరాలు అవుతుంది. ఆ వాన పడ్డది, నా కొడుకు 21 ఇల్లు మొత్తం కూలిపోయింది. గుడిసె నా కొడుకు 21 కూడా రాలేదు సార్. గుడిసె కూలిపోతే అరే నేను రాలేను రా, నా ఇల్లు కూలిపోయిందని ఏడ్చింది. సరే అనేసి ఊకున్నాం. ఇక సిమెంట్ మేమన్నాం. అయితే ఒకరోజు ఏమైంది, ఇంట్లో వండుకోరు సార్. వండుకుంటే పెంజర ఇట్లా ఉంటుంది కదా, దాని మించి కింద పడ్డది పాము పెంజర. అది చిన్న పిల్లలు సార్, ఈ పిల్లలు అయితే కరిసి చచ్చిపోతుందేమో అనేసి మేమేమన్నాం, మామయ్య ఏమన్నా గోడ లేపి ఉట్టిగానే ఇట్లా పరదలాగా వేసుకొని ఉండురి, మీరు కట్టచ్చు కట్టనిస్తే కట్టనిచ్చుకొని, లేకపోతే లేదు అట్లనే ఉండు మామయ్య, పిల్లలు చచ్చిపోతే ఏం లాభం, అదే 4 రోజులు ఉండి ఏమన్నా తీసుకొని ఫ్లాట్ ఏదైనా తీసుకొని కట్టుకొని బతుకుదురు, ఎట్లనో అట్లా అందరు ఇల్లు ఉన్న ఊరా లేకపోతే ఎట్లన్నా పోయి బతుకుదురు అని చెప్పినాం సార్. ఈ ఊరోళ్ళు అంత మంచి వాళ్ళు కాబట్టి ఈ స్టేజ్ చేసింది సార్ మా మామ వాళ్ళని. అంతే.
మీరు అట్లా
నా కులం మనిషినే, నాను కులం మనిషినే. ఇంకా అది దండలు అవసరం.
అక్కడ మళ్ళీ చెప్పు, అక్కడ చెప్పు.
నాయనా, నీ కాళ్ళు మొక్కినా కూడా నా పిల్లలకు.
అది చెప్పు, అడగమ్మా ప్రశ్న. ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నావు అది చెప్పు.
నేను 25 సంవత్సరాలు నాయన, నేను 25 సంవత్సరాల నుంచి ఈడున్నా, 26 సంవత్సరాల నుంచి ఈడున్నాం. నాకు పిల్లలు గింత గింత పిల్లలు ఉంటే తీసుకొచ్చుకొని సాదుకొని పెళ్ళిళ్ళు అల్లనే చేసిన. నాకు ఇల్లు కట్టేంత సంవత్సరం లేకుండే. మా మనిషి ఇంత తాగేది, ఆయన కాలం చేసిండు. ఈ కాలం చేసినందుకు కూలిపోయినందుకు 2 రేకులు వేసుకుంటా అని నా కొడుకు కట్టుకున్నందుకు అందరి కాళ్ళు మొక్కిన సారు, అందరి మొక్కినా కూడా ఇండ్లే వెనక కూలగొట్టి ఎట్లా చేసినా మీదయనే. చిన్న గీ పిల్లలు కాళ్ళ నుంచి ఉన్నాం ఈడ ఉంటే ఇక కాలు మొక్కినాము, ఇల్లు కూలిపోయింది సార్ పడేలా మేము బతాం కదా. నా పిల్లలు చిన్న చిన్నోళ్ళు ఉండ్రు, ఒక 2 సంవత్సరాలు ఉండని ఇండ్రి అవతల పోయి కొట్టుకోనన్నా ఏనన్నా కొనుక్కోనన్నా కట్టుకుంటారు. కానీ కూలగొట్టకూడదని కూడా కాళ్ళు మొక్కిన సార్, మొక్కినా కూడా ఇల్లే ఇంకా కూలగొట్టిరు. నా కోడల్ని సచ్చేంత ఇది చేసిండ్రు. హాస్పిటల్ వేసుకొని ఇప్పుడే.
వచ్చిన నేను.
అలాగే అకాల వర్షానికి పోతే గోడలు కట్టుకుందామని చెప్పేసి, మామూలుగా సిమెంట్ ఇటుకలతో కట్టుకుందామని చెప్పేసి కాలు మొక్కిన, కానీ వినలేదు. వినకున్నా కానీ అట్లనే జర వాళ్ళ వీళ్ళని బతలాడి జర పెద్ద మనుషుల కట్టగోపాలు, గుడిసె భూషణు వీళ్ళందరినీ అడిగిన, కాలు మొక్కినా కానీ వినలేదు. వినకపోయినా కానీ బతలాడిన, చాలా చాలా రోజులు బతలాడిన, కొంచెం గోడ కట్టుకొని గుడిసె చేసుకుంటానని చెప్పేసి గోడలు లేపుకున్నా. లేపుకుంటే అది వచ్చి జేసీబీ తోటి వచ్చి అద్రకరంగా కూలగొట్టారు. కూలగొట్టారు. ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, మరి కూలరు, గ్యాసు, వంట సామాను మొత్తం దగ్ధం చేసేసారు. మొత్తం ఏమి లేకుండా అల్మారి అన్నీ, బల్లపీట, మంచాలు గించాలు అన్నీ మొత్తం ఇష్టం వచ్చినట్టు చేసి మొత్తం చేసేసి కరెంటు మీటర్ అన్నీ చేసేసి మొత్తం నేనే మా భార్యకు గోడ కూడా కొట్టారు. ఇష్టం వచ్చిన లంజ కొడుక, నీ ఎక్కడ లంజ కొడుక, నీ అమ్మని దెంగుదు, ఓడి కట్టమన్నారా, నీకు ఓడిమ్మతుండ్రా, ఓడి చేస్తుండ్రా, నీ పిల్లాని దెంగుదు, నీ అమ్మని దెంగుదు, ఓడి ఇమ్మతుండ్రా అని చెప్పేసి మరి దారుణంగా నన్ను కింద పడేసి గుంజుకొని పోయి మరి ఘోరంగా చేసి మా భార్య హాస్పిటల్ పాలు చేసి నడుములు లేస్తలేవు.
నీ పెళ్ళాన్ని నీ అమ్మని.
నా కాలు విరిగిపోయింది. కాలు విరిగిపోయి కూడా 10 సంవత్సరాలు అవుతుంది. కొబ్బరి బొండలు అమ్ముకొని జీవనం సాగిస్తున్నా కమాన్ దగ్గర. మరి ఘోరంగా మరి కింద పడేసి గుంజుకపోయి గోడ మా భార్య మీద గోడ కూలిపోయింది. ఇప్పటికీ మా భార్య చేస్తే లేని నాకు చేయకుండా కూడా చేసారు. మరి అన్యాయం చేసి మరి ఘోరంగా నన్ను రోడ్డు మీద పడేసారు. నా భార్య హాస్పిటల్లో ఉంది ఇంతవరకు రాలేదు.
ఇప్పుడు
కాబట్టి ఇక్కడ మా తమ్ముని పెళ్ళి ఇందులోనే అయింది, నా పెళ్ళి ఇందులోనే అయింది, మా చెల్లె పెళ్ళి ఇందులోనే అయింది, మా అక్క కూతురు కూడా ఇక్కడ ఇందులోనే పుట్టింది. ఆమెకు కూడా ముగ్గురు పిల్లలు. మరి ఘోరంగా మరి అతి
ఈ విషయం మీ గ్రామస్తులందరికీ తెలుసా? 26 ఏళ్ళ నుంచి
అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటుర్రు మీరు?
26 సంవత్సరాలు
అంటే ఈ గ్రామంలో అందరికి తెలుసా మీకు?
అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు.
అందరు తెలుసు సార్, అందరు తెలుసు సార్.
ఆదివాసీ, నా పేరు కూతాడి రవికుమార్, telengana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గత 19వ తారీఖు నాడు మా యొక్క ఎరుకల కులస్తుడైన కూతాటి యాదగిరి, ప్రేమలత వారు ఇక్కడ నివాసం ఉంటారు పూరి గుడిసెలో. ఇక్కడ గత 26 సంవత్సరాల నుంచి ఇక్కడే నివసిస్తున్నారు వాళ్ళు. ఆ నివాసం చేస్తున్న క్రమంలో కొంచెం వర్షాకాలంలో పూరి గుడిసె కొంచెం బాగా వర్షాలకు కూలిపోయింది. అది కూలిపోతే వాళ్ళు కనీసం నాలుగు దిక్కులు గోడలు కట్టుకొని ఉందామని చెప్పి చిన్నగా సిమెంట్ బ్రిక్తోని వాళ్ళు పూరి గుడిసె కట్టుకుంటుంటే ఇక్కడ స్థానికులుగా ఉండే వాళ్ళు వచ్చేసి వాళ్ళు అధికారులు లేకుండా, ఎలాంటి వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా వచ్చి వాళ్ళ జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళు అక్కడ ఇంట్లో ఉన్న సామాన్లు అలాగే ఉన్నాయి. సిలిండర్ కానీ, కరెంటు మీటర్ కానీ, టీవీ కానీ, అల్మారీలో డబ్బులు కూడా ఉన్నాయి. అలాగే ఉండే కూలగొట్టేసి ఎక్కడక్కడ వారి ప్రేమలత యాదగిరి వాళ్ళ భార్య మీద జేసీ ఆమె వెన్నపూస మీద గోడ ఇటుకలు పడి ఆమెకు వెన్నపూస దెబ్బ తగిలింది. ఆమె ఇప్పుడు లేవకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయింది. కావున మన కాంగ్రెస్ అంటారు కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఇలాంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీన్ని మా సంఘం నుంచి వారికి డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వాల్సిందిగా మా యొక్క సంఘం నుంచి కోరుతున్నాం.
ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూనటి నరసింహుని. ఈరోజు భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం పిలాపల్లి గ్రామంలో కూతాటి యాదగిరి ప్రేమలత అనే గత 26 సంవత్సరాలు ఇక్కడ చేసుకుని ఉంటున్నారు. గుడి చేసుకున్న క్రమంలో కార్యక్రమాలు చేసుకున్న క్రమంలో ఈ గుడిసెలోని జీవనోపాధి పొంది 3 తరాల నుంచి అక్కడనే ఉంటుండ్రు. ఇక్కడ ఉన్న పిలాపల్లి గ్రామస్తులు అగ్రవర్ణాల వాళ్ళు చెందినవారు. ఈ అబ్బాయి యాదగిరి మీద కక్ష సాధింపు కోసం కట్టి జేసీబీలతోటి దౌర్జన్యంగా మొత్తం కూలగొట్టించి అలా భార్యకు నడుములు కొట్టే ప్రయత్నం చేసిరు. ప్రయత్నం అయింది. అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో వేయడం జరిగింది. ఎనుముల రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఇది పట్టించుకొని డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి ప్రభుత్వం నుంచి ఏమి ఆర్థిక వనరులు రావాలనో అవి తక్షణం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేని ఏడల భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము.
ఒక్క నిమిషం సురేష్.
కుతాడి సురేష్, telengana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొనసాగుతున్నా. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుని కొనసాగుతూ ఉన్నాను. నేను ఈ యొక్క పిలాపల్లి గ్రామంలో గత 19వ తారీఖు 11 నెల 2024న యాదాద్రి భువనగిరి జిల్లా పిలాపల్లి గ్రామంలో నివాసం ఉంటున్న ఆదివాసీ ఎరుకల బిడ్డ, నిరుపేద ఎరుకల బిడ్డ కుతాడి ప్రేమలత యాదగిరి వారి యొక్క పూరి గుడిసెను ఇక్కడ గ్రామంలో ఉన్న అగ్రవర్ణాలకు చెందిన నాయకులు మరియు కావాలని కక్షగట్టి వారిపైన విశేషపరంగా ఒక మహిళ అని చూడకుండా చేతిపట్టి గుంజేసి, ఒక గిరిజన మహిళ అయినా చూడకుండా చేతిపట్టి గుంజి ఇతన్ని ఆ జేసీబీ ముంగట బొర్లించడం జరిగింది. దానిపైన 19 తారీఖు నాడు మేము ఆ వీడియోలో ఆ ఫోటోలు తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదే సందర్శార్థం ఎస్ఐ గారు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం జరిగింది. తదనంతరం నిన్న 2 రోజుల గ్యాప్ ఇచ్చి మళ్ళీ యథావిధిగా ఇంకొక జేసీబీ తీసుకొచ్చి ఆ తాత్కాలికంగా ఉన్న గుడిసెను మొత్తం డిస్మెంటల్ చేసిర్రు. ఒక ఆనవాళ్ళు లేకుండా అందులో టీవీ కానీ, సిలిండర్ కానీ, స్టవ్ కానీ, వంట సామాను కానీ, వంట సంబంధించిన బియ్యం కానీ, ఉప్పు, పప్పు అన్నీ అక్కడ ఉన్న మీటరు, కరెంటు మీటరు, నల్ల మీటరు, ఎటువంటి ఆనవాళ్ళు లేకుండా ఒక గిరిజన కుటుంబం పైన ఇంతగానం కక్ష కట్టి ఈ యొక్క ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే అతనికి న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ దాడికి బాధితులైన వారి ఇమీడియట్గా 24 గంటల్లో అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రేపు పొద్దుగాల ఇంకా ఏం జరిగినా ఈ యొక్క కుటుంబానికి, ఎరుకల గిరిజన కుటుంబానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. లేని పక్షంలో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. అవసరం అంటే అన్ని కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేసి ఈ యొక్క కుటుంబానికి మేమంతా రాష్ట్ర కమిటీ తరఫున అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు శ్రీరామ్ సదానందం. ఎరుకల ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఆదివాసీ ఎరుకల సంఘం ముఖ్య సలహాదారుడుగా మాట్లాడుతున్నాం. ఈరోజు ఈ పిలాయిపల్లి గ్రామంలో ఒక ఎరుకల కుటుంబం పైన ఒక ఊర్లో ఉన్న కొంతమంది పెద్దలు వీళ్ళు మంచిగా బతుకుతున్నారు అని చెప్పి ఈ వచ్చి బుల్డోజర్ తంటి పెట్టి కూలగొట్టడం చాలా అన్యాయము. ఇది నిజంగా చెప్పాలంటే మేము ఇక్కడికి వచ్చాము, చూసాము. ఇది టోటల్గా ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో ప్రభుత్వం ఏదైనా కూలగొట్టాలనుకుంటే ప్రభుత్వం యంత్రాంగం వచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి కూలగొట్టాలి. కానీ ఏది లేకుండా కొంతమంది గ్రామ పెద్దలు వీళ్ళ మీద ఈ విధంగా చేయడం చాలా దారుణము. సీతక్క గారికి, అదే గ్రామం వారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదివాసీ మంత్రి ఆయననే కాబట్టి, హోంమంత్రి ఆయననే కాబట్టి మేము మీ మీడియా ద్వారా మీ దృష్టికి తెస్తున్నాం. వీళ్ళకి తక్షణమే న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు కింద అరెస్ట్ చేసి దాకా నాన్ బెయిల్గా వీళ్ళకి అరెస్ట్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడవి ఇట్లాంటి సంఘటనలు జరగడానికి వీలుండదు. కాబట్టి మీరు వారం రోజుల లోపల వాళ్ళని అరెస్ట్ ప్రత్యామ్నాయంగా ఇక్కడ కావాల్సిందిగా ప్రభుత్వం కోరుతున్నాం. మేము అందరం రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసి మీ ముఖ్యమంత్రి నివాసానికి మేము ముట్టడి చేయడానికి మేము వెనుకపోము. ఇది వారం రోజుల లోపల మేము ఈ సంఘం ద్వారా కోరుకుంటున్నాం. ఇక పైన తెలంగాణలో ఏ ఎరకల బిడ్డకైనా, ఏ ఎస్సీ ఎస్టీలకైనా అన్యాయం జరిగితే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. అక్కడ భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినట్టుగా పరిపాలన జరుగుతుందని చెప్తుర్రు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బి రాజ్యాంగం పరంగానే మేము పరిపాలన చేస్తున్నాం అంటారు. ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ అన్యాయం జరగదని చెప్తుర్రు. మీరు చెప్పిన తెల్లారే ఈ విధంగా జరుగుతున్నదంటే మీ పరిపాలన ఎంత మంచిగా ఉందో అనేది ఇక్కడ మాకు కనిపిస్తుంది. గత ప్రభుత్వాలు బి అట్లే చేసింది. మీరు ఆ ప్రభుత్వం అట్లా చేసిందని చెప్పి మీ ప్రభుత్వం ఓటేసి గెలిపిస్తే మీరు బి అదే విధంగా అదే బాటలో నడుస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు మానుకోవాలా.
మీ అధికారులకు సూచన సలహాలు ఇవ్వాలా. ఏ జిల్లా అయితే ఉంటుందో జిల్లా కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు మీ జిల్లాలో మీరు కూకొని ఇట్లాంటి సమస్యలు వస్తే కూకోబెట్టి వాళ్ళని పరిష్కారం చేయాలని చెప్పి సూచనలు సలహాలు ఇవ్వాలి. కాబట్టి మీరు అంతా అయిపోయినాక వాళ్ళకి సూచన సలహా ఇస్తే ఇక్కడ నష్టాలు జరుగుతున్నది. కాబట్టి ఇకపైన మీరు అన్ని జిల్లాలలో పెట్టి ఒక మానిటరింగ్ కమిటీకి పెట్టి అందరికీ ఈ సూచనలు చేయాలా. ప్రతి పోలీస్ స్టేషన్లో బి, ప్రతి మండలం ఆఫీస్లో బి ఓ కోఆర్డినేషన్ కమిటీ చేసి ఇట్లాంటి సందర్భాలు జరగకుండా చూసుకునే బాధ్యత మీకు ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మేము మీకు ఒక సూచన చేస్తున్నాం. ఇకపైన ఏ విషయమైనా ఇట్లా జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మీడియా మిత్రులకు ధన్యవాదాలు చెప్తున్నాం.
Doctor BR Ambedkar జోహార్, డాక్టర్ బిఆర్ కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై ఎరుకల, జై ఎరుకల.
అరెస్ట్ చేయాలి గుడిసెను కూల్చివేసిన వ్యక్తులను, పూరి గుడిసెను కూల్చివేసిన వ్యక్తులను అరెస్ట్ చేయాలి, శిక్షించాలి కఠినంగా పూరి గుడిసెను కూలగొట్టిన వ్యక్తులను.
శిక్షించాలి,
శిక్షించాలి. దగ్గర.
పేరు లోకిని రాజు, నేను telengana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు భువనగిరి జిల్లా భూదాన పోచంపల్లి మండలం పిలాయిపల్లి గ్రామంలో నిరుపేద ఆదివాసీ ఎరుకల కుటుంబానికి చెందినటువంటి కూతాడి యాదగిరి కుటుంబము గత 26 సంవత్సరాలుగా రంగనాయక టెంపుల్ దగ్గర వాళ్ళు గుడిసేసుకొని వాళ్ళు అక్కడే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడే వాళ్ళ పిల్లల్ని కూడా పెళ్ళిళ్ళు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఈ గ్రామంలో 26 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే గుడిసెలో ఉన్నట్టుగా ఈ గ్రామం మొత్తానికి కూడా తెలుసు. మరి ఏ రోజు కూడా మరి వీళ్ళు గుడిసెలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నప్పుడు కానీ, మరి పిలాయిపల్లి గ్రామస్తులు పెద్దలు ఎవరు కూడా మరి వీళ్ళని మరి ఇక్కడ ఉండొద్దని చెప్పి కూడా అన్న పాపాన కూడా లేదు. మరి గత వర్షాకాలంలో గుడిసె మొత్తం కూలిపోయింది. పిల్లలు చిన్న పిల్లలు, ఇక్కడ గుట్ట పక్కనే కాబట్టి రాళ్ళు రప్పలు ఉన్నాయి కాబట్టి పాములు వచ్చిన సందర్భంలో ఓ సిమెంట్ బ్రిక్స్ తీసుకొని వచ్చి కనీసం ఒక 3-4 ఫీట్లు హైట్ పెట్టుకొని పైన పరదేసుకొని చెప్పేసి వాళ్ళు ఆ సిమెంట్ బ్రిక్స్ తోటి వాళ్ళు కడతా ఉంటే, ఇవాళ రంగనాయక పాలక మండలి కాదు, ఇటు గ్రామ పంచాయతీ వాళ్ళు కాదు, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కాదు, ఎవ్వరికి కాకుండా ఓన్లీ ఎవరో ఇక్కడ ఈ రోడ్డుకు కొంచెం ప్లేస్ ఉన్నదని వీళ్ళని బెదిరించి ఈ గుడిసె కూలగొడితే వీళ్ళు వెళ్ళిపోతే ఆ స్థలాన్ని మేము ఆక్యుపై చేసుకొని మేము ఉంటామనే ఒక కుట్రలో భాగంగా కొంతమంది వ్యక్తులు, భూ కబ్జాదారులు మరి జేసీబీలు తీసుకొని వచ్చి మొత్తము కూలగొడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి కరెంటు మీటర్ కానీ, నల్లాలు కానీ, సంపు కానీ, ఫ్రిడ్జ్ కానీ, బీరువాలు కానీ, మంచాలు కానీ, ఇవన్నీ కూడా గిన్నెలు బూలు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినాయి. పాపం యాదగిరి భార్య ఎదురుపోయి అడ్డుపడితే కూడా ఆ జేసీబీ నుంచి వెళ్ళి వచ్చినటువంటి ఆ బ్రిక్స్ ఆమె మీద పడి నడుము విరిగిపోయి భువనగిరి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నది. అంటే ఇది ఏంది? ఈ సమాజంలో ఆదివాసీ ఎరుకల వాళ్ళకు బతుకుదెరువు లేదా? మాకంటూ మరి మేమంతా ఈ సమాజంలో దిక్కులేని వాళ్ళగా మేము ఉంటున్నామా? మరి ఇలా ప్రభుత్వాలు వస్తున్నాయి, మరి మంత్రులు వస్తున్నారు, ముఖ్యమంత్రులు వస్తున్నారు, మరి ఎస్సీ ఎస్టీలకు ఎన్నో చట్టాలు అని చెప్పేసి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉన్నది రాష్ట్రంలో, నేషనల్ ఎస్టీ కమిషన్ ఉన్నది, పాలక వర్గాలు ఉన్నారు, ఇక్కడ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి సర్పంచ్లు ఉన్నారు. మరి వీళ్ళందరికీ మరి సోయి లేదా? మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇలా కూలగొట్టిపోతుంటే ఎవరు కూడా స్పందిస్తలేరు. ఇది న్యాయమేనా? అంటే ఈ రాష్ట్రంలో మాకు ఆత్మగౌరవం లేదా? మరి మేము బతకొద్దా? మరి మాకు ఇతర గిరిజనుల లెక్క, ఇతర వర్గాల లెక్క మాకు భూములు జాగలు లేవు. మేము అటెండర్ నుంచి వెళ్ళి ఐఏఎస్ వరకు మా దాంట్లో ఎవరు లేరు, వార్డు మెంబర్ నుంచి వెళ్ళి రాజకీయంగా కూడా ఎవరు లేరు. మేము ఇల్లు లేక, జాగా లేక, ఉద్యోగం లేక, ఉపాధి లేక చాలా వెనుకబడి ఉన్నాం. అటువంటి పరిస్థితులలో ఆ కుటుంబం ఇక్కడ బతుకుతూ ఉంటే ఈ రకంగా చేయడం న్యాయమని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే చెప్పేది, ఇదే గుడిసె పక్కన మా కుల వృత్తి తట్టబుట్టలు అల్లుకోవడం, పందులు పెంచుకోవడం. అదే గుడిసె పక్కన అదే పందుల దొడ్డి ఉన్నది, తట్టబుట్టలు అల్లుకొని బతికిండ్రు. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో పందులు పోయినాయి, తట్టబుట్టలు పోయినాయి. ఆ ఉన్న ఏదో ప్రభుత్వ భూమి, అది పట్టా భూమి నాది కాదు, పట్టా భూమి గ్రామ పంచాయతీ కూడా కాదు, ప్రభుత్వం భూమి. ఇలా ప్రభుత్వమే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మరి హైడ్రా సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళు నిన్నగా మొన్ననే అన్నారు, ఎవరైతే ప్రభుత్వ భూములలో గుడిసేసుకొని నివసిస్తున్నారో అటువంటి ఇళ్లను కూలగొట్టదని చెప్పేసి హైడ్రానే అనౌన్స్ చేసింది రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో. అటువంటి పరిస్థితి తెలిసి కూడా ఈరోజు కావాలని మరి వాళ్ళు ఎందుకు కూలగొట్టిర్రు, వాళ్ళకి ఏం ఇంటెన్షన్ ఉన్నది? ఖచ్చితంగా దీని మీద విచారణ జరిపించి వెంటనే వాళ్ళకి శిక్షించి వాళ్ళు జైలు పంపించే విధంగా ప్రభుత్వము, మరి జిల్లా కలెక్టర్ గారు, మరి స్థానిక మరి పోలీస్ స్టేషను, మరి యంత్రాంగం కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే ఆ కుటుంబము ఇప్పుడు రోడ్డు మీద పాలై ఉన్నది, వాళ్ళకి ఇల్లు లేదు, గుడిసెలు లేవు, వాళ్ళకి వేరే కాడ కూడా సోర్స్ లేదు. వాళ్ళు ఇప్పటికీ 19 తారీఖున జరిగినటువంటి ఇష్యూ, ఈ సంఘటన ఈ రోజు వరకు కూడా వాళ్ళు రోడ్ల మీద ఎక్కడో ఒక దగ్గర పాకల కింద చలికి వాళ్ళు పిల్లలు పట్టుకొని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దయచేసి ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ, ట్రైబల్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ, లేకపోతే గిరిజన శాఖ మంత్రి అయినా పర్లే, ఇక స్థానిక ఎమ్మెల్యే అయినా పర్లే, ఖచ్చితంగా చొరవ తీసుకొని కుటుంబాన్ని న్యాయం చేయకపోతే మేము ఖచ్చితంగా మేము ప్రభుత్వం పైన మేము పోరాటం చేస్తాం. ఇలా కలెక్టర్ని ముట్టడిస్తాం. ఇలా అన్ని రకాలుగా ఉన్నాయి. ఇలా ఎస్సీ ఎస్టీలు అంటేనే మరి ఇంత చులకన. మరి ఎస్సీ ఎస్టీల కోసం ఇన్ని చట్టాలు ఉన్నాయి. మరి ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు, ఈ పాలక వర్గంలో ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఏది? మరి ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఇలా మొత్తం రాష్ట్ర
ఎస్ఎస్.